Praise the Lord. ఒక కనానీయుల జాతికి చెందిన వేశ్య మెస్సియా వంశక్రమంలో ఎలా భాగమైంది? ఆమె పేరు రాహాబు. ఆమె యెరికో నగరంలో ఉండేది. అది కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న పట్టణం. ఆమె వృత్తి ఏమిటి? వేశ్య. అయితే ఇశ్రాయేలీయులు వేగులు వారు వచ్చినప్పుడు ఆమె వారిని అప్పగించలేదు. ఆమె వారిని దాచిపెట్టింది, వారికి అండగా నిలిచింది, అన్నీ కోల్పోవడానికి సిద్ధపడింది. ఎందుకు? ఎందుకంటే ఆమె దేవుణ్ణి నమ్మింది. యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో ఆమె ఇలా ఒప్పుకుంటుంది, మీ దేవుడైన యెహోవాయే పైన ఆకాశమందును క్రింద భూమి యందు ఉన్న ఏకైక దేవుడు అని. ఒక ధైర్యమైన అంగీకారం కదా. ఆమె కిటికీ కట్టిన ఒక ఎర్రని తాడు యెరికో నగరం కుప్పకూలిపోతున్నప్పుడు ఆమె ఇల్లు మాత్రం అలాగే నిలబడింది. ఆమె రక్షింపబడలేదు, ఆమె ఎన్నుకోబడింది. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఐదో వచనంలో ఇలా ఉంటుంది, ఆమె బోయాజుకు తల్లయ్యింది, దావీదుకు ముత్తవ్వయ్యింది మరియు యేసుక్రీస్తు వంశంలో ఒక భాగమైంది. ఆమె గతం విరిగింది, కానీ ఆమె విశ్వాసం ఆమె భవిష్యత్తును తిరగరాసింది. ఎందుకంటే దేవుడు ఏ దోషం లేని వారిని, ఏ తప్పు ఏ పాపం చేయలేని వారిని మాత్రమే ఎన్నుకోడు. ఆయన సిద్ధంగా ఉన్నవారిని ఉద్ధరిస్తాడు. ఈ లోకం పక్కన పెట్టిన వారిని ఆయన పునరుద్ధరిస్తాడు. దేవుడు ఎవ్వరిని వదులుకోడు. ఆమేన్.